హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. తెలంగాణలోనే అతిపెద్ద జాతర అయినటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నటువంటి గోదావరి నది తీరంన ఈ సమ్మక్క సారలమ్మ గద్దెలనైతే ఏర్పాటు చేశారు. అయితే ఎప్పుడు ఇది 2 సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి పండగ. మెయిన్గా వచ్చేసి మేడారంలో అతిపెద్ద ఎత్తున జాతర ఏర్పాట్లు చేస్తారు. మేడారంకి వెళ్ళే వాళ్ళు అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చుట్టుపక్కల ఏర్పాటు చేసినటువంటి గద్దెల కాడికి కూడా పోయి వస్తారన్నమాట. అయితే మేడారం చాలా దూరం ఉంటుంది. ఒకవేళ వెళ్ళలేని సమయాల్లో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గద్దెల వరకు వెళ్ళి సమ్మక్క సారలమ్మని కూడా దర్శనం చేసుకొని వస్తారు. మెయిన్ జాతర వచ్చేసి మేడారంలోనే జరుగుతుందన్నమాట. అయితే అక్కడికి వెళ్ళడానికి వీలుగాని సందర్భాలలో మాత్రమే ఇక్కడికి రావడం అవుతుంది. అయితే మేము లాస్ట్ టైము అక్కడికే వెళ్ళాము. ఈసారి అక్కడికి వెళ్ళడానికి కుదరక ఇక్కడికి దగ్గరలో ఉంది కదా గోదావరి నది, ఈ నది తీరంన ఈ సమ్మక్క సారలమ్మ గద్దెలను అయితే ఈసారి చాలా బాగా ఏర్పాటు చేశారు. ఈసారి అయితే ఇక్కడికే రావడం అయ్యింది. సమ్మక్క సారలమ్మ జాతర ఎప్పుడైనా సరే బుధ, గురు, శుక్రవారాలలో నిర్వహిస్తారు. అది కూడా మాఘశుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే బుధ, గురు, శుక్రవారాలలోనే ఈ సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణ జరుగుతుంది. అయితే బుధవారం రోజున సారలమ్మ గద్దెలకు వస్తుందన్నమాట. అలాగే గురువారం రోజున సమ్మక్క తల్లి గద్దెలకు తీసుకువస్తారు సాయంత్రం పూట. శుక్రవారం రోజు ఫుల్గా అమ్మవార్లు గద్దెలపైనే ఉంటారు. ఆ రోజున పూర్తి జాతర జరుగుతుందన్నమాట. మళ్ళా 31 తారీఖు రోజున తిరిగి వనంలోకి ప్రవేశిస్తారన్నమాట. పార్కింగ్ ప్లేస్ నుండి సమ్మక్క గద్దెలకి చేరుకోవాలి అని అంటే కాస్త దూరం నడవాల్సిందే. అయితే ఆ నడిచే క్రమంలోనే దారి వెంట వస్తుంటే ఈ బొమ్మలు అయితే కనిపించాయి. ఇవి మట్టితో చేసినవి, చాలా అందంగా మంచి మంచి రంగులతో అలంకరణ చేశారు. ఇవి మట్టితో చేసినవే. సమ్మక్క సారలమ్మ గద్దెల వరకు అయితే వచ్చేసాము. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్. సమ్మక్క సారలమ్మ జాతర ముగిసిన తర్వాత తప్పకుండా వర్షం పడుతుంది. అమ్మవారిని కుంకుమ భరణి రూపంలో కోయదొరలు తీసుకొని వస్తారు. అయితే మేము వచ్చింది సమ్మక్క తల్లి వచ్చే రోజునే అన్నమాట. అయితే మేము వచ్చే టైంకి ఇంకా తల్లి గద్దెలపైకి తీసుకురాలేదు తల్లిని. అందుకోసమే కొంచెం జనాలు తక్కువగా ఉన్నారేమో అనిపించింది. సాయంత్రం 5-6 గంటలకి సమ్మక్క తల్లిని గద్దెలకు తీసుకువస్తారనేసి అయితే అంటున్నారు. సమ్మక్క సారలమ్మ తల్లులకు చాలా మొక్కులు మొక్కుతారు. అయితే అవి నెరవేరినట్లు అయ్యేది ఉంటే ఈ బెల్లం సమర్పిస్తామని మొక్కుతారు. అయితే వారి బరువుకు సమానమైనటువంటి బరువులో ఈ బెల్లాన్ని తూకం వేసి అమ్మవారికి సమర్పించడానికి అయితే తీసుకువస్తారు. అంతేకాకుండా ఈ ఎత్తు బెల్లాలతో పాటు అమ్మవార్లకు చీరే, సారే, ఒడిబియ్యం అన్నీ కూడా సమర్పిస్తారన్నమాట. తెలంగాణలో చాలా ముఖ్యమైనటువంటి పండగ ఇది. ఇదేనండి సమ్మక్క తల్లి గద్దె. ఇక్కడేనండి అమ్మవారిని కుంకుమ భరిణిలో తీసుకువచ్చి ఇక్కడ నిలుపుతారన్నమాట. అమ్మవార్లను కుంకుమ భరిణిలో తీసుకువస్తారు. ఆ సమయంలో ప్రభుత్వ లాంఛనాలతో ఫుల్ సెక్యూరిటీతో తీసుకువస్తారన్నమాట. అలా తీసుకురావడానికి ముందుగా తుపాకీని గాల్లోకి పేలుస్తారు. అలాగా తుపాకీ బుల్లెట్స్ సౌండ్ అయ్యిందంటే సమ్మక్క తల్లిని తీసుకువస్తున్నారని భక్తులంతా అలర్ట్ ఉంటారన్నమాట. అమ్మవారి గద్దెలకి నమస్కారం చేసుకొని ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చినటువంటి కొంచెం బెల్లం, కొన్నన్ని బియ్యం అయితే అమ్మవారి గద్దెలకి సమర్పించడం అయ్యింది. తర్వాత అక్కడ పక్కనే ఉన్నటువంటి గద్దెకి అయితే కొబ్బరికాయ కొట్టేసాము. సమ్మక్క తల్లికి ఒక కొబ్బరికాయ, సారలమ్మకి ఒక కొబ్బరికాయ తీసుకురావడం అవుతుంది ప్రతిసారి. ఈసారి ఇక్కడ కొంచెం భక్తులు తక్కువగా ఉండడంతో గద్దెల వరకు వెళ్ళడం అయ్యింది. మేము లాస్ట్ టైం మేడారంకి వెళ్ళినప్పుడు అయితే అమ్మవారి గద్దెలను తాకడానికి అయితే చాలా కష్టం అయ్యింది మాకు. అంత కష్టమైనా సరే అమ్మవారి గద్దెలను తాకగానే అది ఏదో మనకు తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ సమ్మక్క గద్దె, తర్వాత సారలమ్మ గద్దె ఉంటుంది, తర్వాత పగిడిద్దరాజు, అలాగే గోవిందరాజుల గద్దెలు ఉంటాయన్నమాట.
దర్శనాలు పూర్తి చేసేసుకొని అక్కడే దగ్గర కూర్చొని కాస్త రిలాక్స్ అవుతూ అమ్మవార్ల ప్రసాదం అయితే తింటున్నాము. ఇక్కడ ప్రసాదం అంటే మెయిన్గా బెల్లం, కుడక, సమ్మక్క సారక్క ప్రసాదం అంటాము. కాసేపు అక్కడే కూర్చున్నాము. ఇక వెళ్ళే ముందు మళ్ళీ ఒకసారి గద్దెలను తాకి నమస్కారం చేసుకుందాం అనేసి అయితే వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ 2 సంవత్సరాలకు వస్తుంది ఈ జాతర. అప్పటి వరకు ఈ వైపుగా మనం రాలేము కదా, అందుకోసమే మళ్ళీ ఒకసారి అమ్మవార్లను దర్శనం చేసుకొని మనసారా మొక్కుకొని అయితే వచ్చేసాము. అక్కడ నుండి బయటకు వచ్చేసి ఇంటికి వస్తున్నాము. వచ్చే దారిలో అక్కడ చాలా షాప్స్ ఏర్పాటు చేశారు. ఇవి క్రిస్టల్ గాజులు చాలా బాగా మెరుస్తున్నాయి అనేసి అయితే చూస్తున్నాను, తీసుకుందాం అనేసి.
జనాలకు అడ్డంగా ఉంది, కొంచెం సైడ్కు పెట్టుకోగలరు ఫైర్ సిబ్బంది.
ఇవేనండి సమ్మక్క సారలమ్మ జాతర విశేషాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.